గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జయ శ్రీరామ్, వందే మాతరం, కృష్ణ వందే జగద్గురు. bhagavadgita అక్షర బ్రహ్మ యోగము 26వ శ్లోకం. శుక్లకృష్ణ గతి హ్యేతే జగతః శాశ్వతే మతే ఏకయానాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ రెండు మార్గములకును శుక్ల కృష్ణ మార్గములనియు లేక దేవయాన పితృయాన మార్గములనియు వ్యవహార ప్రసిద్ధి కలదు. ఇవి సనాతనములు. దేవయాన మార్గమును వెళ్ళువారు పరమగతిని పొంది తిరిగి రారు. పితృయాన మార్గమును వెళ్ళువారు తిరిగి వచ్చి జనన మరణ చక్రములలో పడెదరు. అసలు మనం వాడుక భాషలో ఏమనుకుంటాము? ఉత్తరాయణ మారునెలలు, దక్షిణాయన మారునెలలు ఉన్నాయి మనకు. అవి కాలానికి సంబంధించినవి. ప్రతి ఆయనములో ప్రతి నెలలోనూ శుక్లపక్షము కృష్ణపక్షము రెండు వస్తాయి. అయితే ఉత్తరాయణంలో శుక్లపక్షంలో మరణిస్తే ఇహ జన్మ ఉండదని, అలాగే దక్షిణాయనంలో కృష్ణపక్షంలో మరణిస్తే మరలా తిరిగి పుడతారని మనం వాడుకలో అని అనుకుంటూ ఉంటాం. ఈ సందేహాలకి సమాధానంగా పరమాత్ముడు ఈ శ్లోకం చెప్పాడు. మనము ఉత్తరాయణము దక్షిణాయనము రెండింటినీ కూడా జ్ఞాన మార్గము అజ్ఞాన మార్గము అని అన్వయం చేసుకోవాలి. ఉత్తరాయణము శుక్లపక్షము అంటే జ్ఞాన మార్గము, ప్రకాశవంతమైన మార్గము అని. అలాగే దక్షిణాయనము కృష్ణపక్షం అంటే అజ్ఞాన మార్గము, అజ్ఞాన అంధకారంలో ఉన్న ప్రాణి మరణించడం వలన మరలా పునర్జన్మ ఉంటుంది అని అన్వయం చేసుకోవాలి. జ్ఞాన మార్గం అంటే ఏమిటి? చక్కగా శాస్త్రాలు అధ్యయనం చేయడము, నిష్కామ భావంతో కర్మలు చేయడము, ధర్మబద్ధంగా జీవించడము, పరమాత్ముడు అంటే భయభక్తులు కలిగి ఉండడము, నిష్కపటమైన హృదయం కలిగి ఉండడము, విశుద్ధమైన అంతఃకరణము కలిగి ఉండడం, పరమాత్మ పట్ల ప్రేమభావంతో భక్తి భావనతోటి సంసారం పట్ల కాస్త ఏవగింపుతోటి ఉండాలి. సంసారాన్ని అతుక్కోవాల్సిన అవసరం లేదు. మన కర్మ మనము మన ధర్మం ఏదో మనం చేసుకుంటూ పోవాలి తప్ప సంసారాన్ని గట్టిగా అతికించుకొని సంసారమే శాశ్వతమైందని భ్రమలో బ్రతకూడదు. ఈ విధమైన సాధన చేసుకుంటూ పోవడం వల్ల ఏమవుతుందంటే జ్ఞానం ప్రకాశిస్తుంది. జ్ఞానం ప్రకాశించిన ప్రాణి శరీరం విడిచిపెట్టినప్పుడు జ్ఞాన మార్గంలోని ప్రకాశవంతమైన మార్గంలోనే వెళ్ళి తిరిగి రాని అంటే మరలా పునర్జన్మలేని పరమపదాన్ని చేరతాడు, అంటే పరమాత్మని చేరతాడు లేదా ముక్తిని పొందుతాడు. అలా కాకుండా ఎప్పుడు చూసినా తన కోరికలు రకరకాల కోరికలు కోరుకోవడం, ఆ కోరికలు తీర్చడం కోసమే పరమాత్ముడు గుర్తొచ్చి ఆ పరమాత్మకు పూజలు చేయడం, రకరకాల కోరికలు తీరడం కోసమే పుణ్యక్షేత్రాలకు వెళ్ళడము, నదీ స్నానాలు చేయడము, వ్రతాలు చేయడము, ఎప్పుడు చూసినా కోరికల పట్ల వెంపర్లాట, ఏవో కావాలని ఆశ ఆరాటము, ఆ ఆశ ఆరాటం తీరడం కోసమే పరమాత్మను కూడా గుర్తుకు తెచ్చుకోవడము. ఇదేమిటి అంటే భక్తి పేరుతోటే ఉన్న అజ్ఞానం అంతే. చేయడానికి పూజలు చేస్తారు, చేయడానికి మాకు భక్తి ఉందని చెప్పుకుంటారు. వాస్తవానికి భక్తి అంటే అదే. భక్తి అంటే తెలుసా? భక్తి అంటే ఏమిటి? పరమాత్ముడు ఎలా నడుచుకోరా అని చెప్పి భూమి మీదకు పంపించాడో అలా నడుచుకొని చూపించడం భక్తి. నిష్కపటంగా ఉండాలి, నిష్కామభావంతో కర్మలు చేయాలి, ప్రతిఫలాపేక్ష రహితంగా పరమాత్మను ఆరాధించాలి. చేసిన ప్రతి పని కూడా భగవదర్పణము చేయాలి. ఫలితంతో నాకు నిమిత్తం లేదు, నా ధర్మము నేను ధర్మం తప్పకుండా చేసుకుంటూ పోవాలి. చేసిన ప్రతి పని కూడా పూజ.
అంత విశుద్ధమైన అంతఃకరణంతో అంత జాగ్రత్తగా నిజాయితీగా పూజ చేసినంత మంచి సద్భావనతో ఆ పని చేయగలగాలి. ఆ ఫలితాన్ని పరమాత్మకు అర్పించాలి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే జ్ఞానం ప్రకాశిస్తుంది. అలా కాకుండా ఏదో ఫలితాల కోసం పూజలు చేయడము, ఫలితాల కోసం దేవుడు గుర్తుకు రావడం ఇవన్నీ చేస్తే ఏమవుతుందంటే అజ్ఞానాంధకారంలో అంటే కాస్త చీకటిలో పడిపోతారు. జీవించి ఉండగానే ఏ చీకటి మనం ఏర్పరచుకున్నామో ఆ చీకటి శరీరం వదిలిన తర్వాత కూడా ఆత్మకు తోడుగా ఉంటుంది. ఆ చీకటిలోనే ఆత్మ ప్రయాణం చేయాల్సి వస్తుంది. ఈసారైనా ప్రకాశాన్ని సాధించుకుంటాడేమో అని పరమాత్మ మరలా పునర్జన్మనిచ్చి కిందకు పంపుతాడు. వాస్తవానికి మనం అనుకునే ఉత్తరాయణము దక్షిణాయనము అవి 6 నెలలు ఉత్తరాయణం ఉన్నప్పుడు 6 నెలలు దక్షిణాయనం ఉండదు, 6 నెలలు దక్షిణాయనం ఉన్నప్పుడు 6 నెలలు ఉత్తరాయణం ఉండదు. కానీ పరమాత్మ ఏం చెప్తున్నాడు, జగత్తులో ఈ ఉత్తరాయణము దక్షిణాయనం అనేది శాశ్వతంగా ఉండేవి అని చెప్తున్నాడు. అంటే ఏమిటి వ్యవహార భాషలో సరే మనము కాలానికి సంబంధించి ఉత్తరాయణం దక్షిణాయనం అన్వయం చేసుకున్న పారమార్థికమైన భాషలో జ్ఞాన మార్గము అజ్ఞాన మార్గంగా భావించారు. అసలు ఇన్ని లక్షల ప్రాణులు ఉన్నాయి, పరమాత్ముడు మానవ జన్మ ఇచ్చింది ఎందుకు, ఏ ప్రయోజనము నెరవేర్చుకోవాలని పరమాత్మ మానవ జన్మ అనుగ్రహించాడు అన్నది ఎవరికి వాళ్ళు ఆలోచిస్తే తెలిసేది ఒకటే. ఈ జన్మలో అయినా సరే పరమాత్మను తెలుసుకోగలిగి మనల్ని మనం ఉద్ధరించుకుని ఆ పరమాత్మను పొంది ఆ జన్మ లేకుండా చేసుకుంటామేమో అని పరమాత్ముడు అత్యంత ప్రేమతోటి మనం ఎన్నో పాపాలు చేస్తున్నా సరే, అసలు మానవ జన్మ ఎత్తడానికి మనకు అర్హత లేకపోయినా సరే దయతోటి మానవ జన్మ అనుగ్రహించాడు. దాన్ని సద్వినియోగం చేసుకోవడము, ఆ జ్ఞాన మార్గంలో ప్రయాణించి పరమాత్మను పొందడము, ఆ పరమపదాన్ని లేదా పరమగతిని చేరడం అనేది మన చేతిలోనే ఉంది. అంటే పరమాత్ముడు రెండు దారులు చూపిస్తున్నాడు. ఒరేనాయనా, నువ్వు చక్కగా మంచిగా ఉండి నేను చెప్పినట్లుగా నడుచుకొని ధర్మబద్ధంగా ఉండి నిష్కామభావంతో కర్మలు చేయడం వల్ల జ్ఞానం ప్రకాశిస్తుంది, నన్ను నిదానంగా తెలుసుకోగలుగుతావు, నన్ను కోరడానికి ఆ ప్రకాశవంతమైన బాటలో ప్రయాణం చేయగలుగుతావు. అలా కాకుండా నీ ఇష్టం వచ్చిన పిచ్చి పనులన్నీ చేసి నేను ఏమి నీకు చెప్పానో అది నువ్వు చేయడం మానేసి అక్కర్లేనివన్నీ చేసావనుకో, ఇంకా అజ్ఞానాంధకారంలో కూరుకుపోతావు. నన్ను చేరడం అనేది నీ తరం కాదు కదా. ఇప్పుడు చేసిన ఈ పనులన్నిటికీ కర్మలు పూర్తి చేసుకోవడానికి, పాపపుణ్యాలు తీర్చుకోవడానికి ఇంకా రకరకాల పునర్జన్మలు తీసుకోవాల్సి ఉంటుంది. ఏం చేస్తావు అనేది నిర్ణయం నీ చేతిలో ఉంది. ఇదండి పరమాత్ముడు చెప్తుంది. కాబట్టి ప్రతిరోజు నిద్రలేవగానే అసలు మనం ఆలోచిస్తూ నిద్రలేవాలి. నాకు ఒక రోజు అనేది ఉంది అంటే దాన్ని నేను చక్కగా సద్వినియోగం చేసుకోవాలి. రేపు అనే దాన్ని చూడకుండా ఎంతో మంది ప్రాణాలు విడిచిపెడుతున్నారు. క్షణంలో వస్తుంది మృత్యువు. మనం నిద్ర లేచాము అంటే ఏమిటి, మనం ఏదో పుణ్యం చేసుకుంటేనే ఇంకొక రోజుని సూర్యోదయాన్ని చూడగలుగుతున్నాం. ఆ రోజుని మనము సద్వినియోగం చేసుకోవడం అనేది చాలా మంచి లక్షణం అండి. క్రమశిక్షణ అంటే ఇది. దాన్ని చక్కగా భౌతికంగాను సద్వినియోగం చేసుకోవాలి, పారమార్థికంగాను సద్వినియోగం చేసుకోవాలి. అలా చేసుకున్న వాళ్ళకే యోగి అని పేరు. అలా ఉంటేనే మానవ జన్మ లక్ష్యం ఏదైతే ఉంటుందో అది చక్కగా నెరవేరి పరమపదాన్ని చేరతారు. లోకా సమస్త సుఖినోభవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్. కృష్ణార్పణం.